Hi friends, this is Raghu advocate. టీవీలో వాటిలో యాడ్లు ఎక్కువ ఏం చూస్తున్నారంటే కోవిడ్ టూ అది మళ్ళీ విజృంభిస్తుందని చెప్పి. కానీ ఇది చైనాలో ఇప్పుడు నార్దర్న్ ప్రావిన్సెస్ వచ్చి ఎక్కువ కోల్డ్ వెదర్, ఈ కోల్డ్ వెదర్లో మనకు కూడా రెస్పిరేటరీ ఆర్గానిజం సంబంధించిన జబ్బులు రావడం కామనే. రెస్పిరేటరీ అంటే ఊపిరితిత్తులకి దానికి సంబంధించింది. అంటే దీన్ని ఏమంటున్నారంటే హెచ్ఎంపివి అండ్ ఆర్ఎస్వి. హెచ్ఎంపివి అంటే human metapneumovirus, okay, and R S V అంటే రెస్పిరేటరీ సినిటికల్ వైరస్. ఇందులో పెద్దవాళ్ళు అండ్ పిల్లలు, అంటే పిల్లలు అంటే less than five years and elders more like more than seventy years, వీళ్ళు మాత్రమే బాధితులు అని మనం చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజ్లో మీకు చెప్పాలంటే వన్ నూటికి త్రీ పర్సెంట్ హాస్పిటలైజ్డ్ అయిన వాళ్ళు, అందులోనూ నూటికి వన్ పర్సెంట్ చనిపోయిన వాళ్ళు, అంటే వందకి ముగ్గురు మాత్రమే హాస్పిటలైజ్డ్ అవుతారు. అది కూడా మళ్ళీ చిన్నపిల్లలైతే వందకి ఒక పర్సెంట్ చనిపోయారు అని రిపోర్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఒకవేళ ఇది నిజంగా ప్రమాదకరమైనదైతే WHO world health organisations అన్నది ఈ పాటికే మనకి హెచ్చరిద్దాం. ఓకే, దీని గురించి మీరేం భయపడకుండా డైలీ మన యాక్టివిటీస్ చేసుకుంటారని మీకు చిన్న హెచ్చరిక. అదే కాకుండా ఎక్కువగా క్రౌడెడ్ ప్లేస్లో వాటిల్లో ఎక్కువ టైం స్పెండ్ చేయ చేయవద్దని మన గవర్నమెంట్ ఆల్రెడీ దానికి నామ్స్ అది ఇచ్చింది. ఓకే, దాన్ని కంటిన్యూ చేయండి friends. Thank you. If you are okay, like, subscribe. Thank you friends.